హాయ్, మామిడి తోటకి స్ప్రేయింగ్ చేస్తున్నాం పూతలకి. ఇది తేనె మంచు పురుగు అని, ఇది పురుగు సన్నగా ఉంది, చిన్నగా. ఇదంతా ఏం చేస్తుందంటే ఈ పూతనంతా నల్లగా బంక మంచు పురుగు ఇది. అంతా బంక వచ్చేసి పూతనంతా తినేస్తుంది, పీల్చేస్తుంది రసము. ఇది రసం పీల్చడం వల్ల పూత అంతా నల్లగా ఇలా అయిపోతుంది, మగ్గిపోతుంది, పిండి అనేది రాదు. ఇంకా ఇది ఇలా చెట్టు అయిపోతుంది, కొమ్మలు ఆకులు అంతా నల్ల మచ్చలతో అయిపోతుంది. దీనికి పిండి నిలబడాలని స్ప్రేయింగ్ చేపిస్తున్నాము. ఈ పురుగు పూతను మొత్తం తినేస్తుంది, పిండి అనేది రాకుండా. దీనికోసం స్ప్రేయింగ్ చేస్తున్నాము. మొత్తం మగ్గిపోతుంది అంత బంక. చూడండి ఫ్రెండ్స్, ఆకుకి ఎన్ని పురుగులు ఉన్నాయో. ఇది దోమ. ఈ దోమ కోసం మందు కొడుతున్నాము. ఈ బంకకి పూత నిలబడేదానికి, ఈ పురుగులు పోవడానికి. ఇవి తేనె మంచు పురుగులు అంటారు. ఇలా నల్లగా అయిపోయి దీన్ని బంక అంటారు మా పక్క. తినేస్తుంది అంతా, రసం పీల్చేస్తుంది గెలలన్నీ. ఈ మందుని స్ప్రే చేస్తున్నాము. ఇది పొడి మందు, కిలో ప్యాకెట్ ఇది. ఈ కిలో ప్యాకెట్ 2 డ్రమ్ములకు కలుపుకోవచ్చు, 500 లీటర్ల డ్రమ్ములకి. ఈ కిలో 1000 లీటర్లకు వస్తుంది వాటర్కి. ఈ ముందు ఏమంటే బంకకి, మంచు పురుగుకి, బంకకి అన్నిటికీ పూత నిలబడేదానికి, పిండి నిలబడడానికి ఈ మందు స్ప్రే చేస్తున్నాం. కొన్ని చెట్లు బాగా పూచాయి, కొన్ని చెట్లు పూత రాలేదు, లైట్గా వచ్చాయి. ఇప్పుడిప్పుడు కొన్ని వస్తున్నాయి. ఇవి నీలం చెట్లు. ఇవి కొన్ని లేటుగా వస్తున్నాయి, ఇప్పుడు వస్తున్నాయి కొన్ని పూతలు. ఇవి ముందు వచ్చిన పూతలు ఒక కొమ్మకి. ఈ దోమ పురుగు చాలా డేంజర్ అండి. ఇది మొత్తం పూతను తినేస్తుంది. ఇది బంకంతా గారిపోతుంది, పూత నల్లగా అయిపోయి పాడైపోతుంది. ఇంకా పిండి ఎక్కడ నిలుస్తుంది? ఆకుపై ఇలా మచ్చలు మచ్చలుగా వచ్చేసి బంకంతా కారిపోతుంది.